Medchal జిల్లా pocharam మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలానగర్ భూములు వివాదాస్పదంగా మారాయి. తమ భూమిని కొందరు వ్యాపారులు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి తమదే అని చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కొర్రెముల గ్రామస్తులు. 1985లో 149 ఎకరాల భూమి లేఅవుట్ చేస్తే దాన్ని తాము కొనుగోలు చేశామని చెబుతున్నారు. 2006లో ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి నకిలీ పత్రాలు సృష్టించి తమదని చెబుతున్నాడని ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించామని, కోర్టు కూడా అది తమదేనని తేల్చినట్టు చెప్పారు. వ్యాపారి మాత్రం దౌర్జన్యం చేస్తూ రాజకీయ నేతల అండదండలతో తమ భూమిని వ్యవసాయ భూమిగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ విషయంలో ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సమస్యను mp etela rajender దృష్టికి తీసుకెళ్లామని, ఆయన తమకు అండగా నిలిచారని చెబుతున్నారు బాధితులు.
నైట్ వచ్చి టెంటును కూలగొడతాము, టెంట్ వేస్తే టెంట్ దగ్గర ఉన్న మనుషుల్ని గాలబెడతాం, కారును గాలబెడతాం అనడం కూడా జరిగింది సార్. నేను దూరం నుండి ఆ వీడియో షూట్ చేశాను, నా దగ్గర ఉంది అది. మళ్ళీ అందులో ఒకటి ఏంటిది అని అంటే మేము ఎమ్మటే పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసాం సార్, మా ఇంటి మీదకి వచ్చి ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు, మేము లేడీస్ మేము ఉన్నాము అని కూడా ఫోన్ చేస్తే అక్కడ కాదమ్మా ఇక్కడ పిఎస్సికి చేయాలి అని చెప్పారు సార్. మేము చేసిన క్రమంలో వాళ్ళు చౌదరిగూడలో 5 మినిట్స్లో వస్తామన్న మనుషులు 1 అవర్ తర్వాత వచ్చారు సార్. వాళ్ళు వచ్చి మీకు సెక్యూరిటీగా మేము ఇక్కడ కూర్చోవాలా, ఇక్కడ ఉండాలా అన్నట్టుగా వాళ్ళు కూడా రెస్పాన్స్ లేకుండా మాట్లాడింది సార్. మేము వచ్చినాం, వాళ్ళు లేరు అంటే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక 1 అవర్కి వస్తే వాళ్ళు ఎక్కడి నుంచి ఉంటారు సార్?
అంటే ఆ రౌడీల గూండాలు ఇన్ని రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు కదా చేయడానికి, అధికారులు ఎలా ఫిర్యాదు చేసినప్పటికీ ఎందుకు రెస్పాండ్ కావట్లేదు దానిపైన?
చేస్తున్నారు సార్. అది వాళ్ళకే తెలియాలి సార్. అధికారులకు ఎంతో మందికి మేము ఎన్నోసార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, పిఎస్సి వాళ్ళకి ఇచ్చాము, అధికారులకు ఇచ్చినాం, ఏది ఇచ్చినా కూడా మాకు ఎలాంటిది న్యాయం జరగలేదు సార్. ఆ న్యాయం జరగట్లేదని సార్ గారిని మేము సంప్రదించడం జరిగింది. ఆ సార్ మమ్మల్ని, మా పేదవాళ్ళ మాట, మా గోడు విని మా కోసం వచ్చి అంత టైం కేటాయించడం జరిగింది సార్. కనీసం ఎంపీ సార్ అక్కడ మీటింగ్ జరుగుతుంది అన్న భయభక్తులు లేకుండా మీరు వస్తే మమ్మల్ని ఏం బీకుతారు, ఏమి చేస్తారు అన్న దురుద్వేషంతో అక్కడ మందు సీసాలు పెట్టుకొని వస్తే ఏదన్నా ఒకటి చేద్దాము అన్న ఉద్దేశంతో కూలగొట్టిన ఫ్లాట్లు చూద్దామని సారు మేము అందరం కలిసి వెళ్తున్నాం సార్. ఆ క్రమంలో మీరేం బీగలేరు, మీరేం చేయలేరు అన్న మాట్లాడడంతో మళ్ళీ నన్ను ఆ జేసీబీ తోటి నేను ఫ్లాట్ సాఫ్ చేపిస్తుంటే కూడా నా మీద దౌర్జన్యం చేసిన వ్యక్తి ఆ వ్యక్తే సార్. మీరు విజువల్స్లో కూడా చూడండి, నిన్న దెబ్బలు సార్ కొట్టిన వ్యక్తి, నన్ను హరాస్మెంట్ చేసిన వ్యక్తి ఒక్కడే సార్. అందువల్ల సార్ కోపం వచ్చి తనను కొట్టడం జరిగింది. అలాంటిది అయితే ఏమీ లేదు సార్.
ఆ ప్లేస్లో చెత్తలు పోసిన ఇండ్లు ఉన్నాయండి. ఆ వాళ్ళకి తాగడానికి అడ్డ అయిపోయిందండి. అవి కూలగొట్టేసేసిండ్రు. ఓనర్స్ ఎక్కడో ఉంటారు, వీళ్ళు తాగడానికి అడ్డ అయిపోయింది. ఎప్పుడన్నా వెళ్దామన్నా కూడా భయం ఉందండి. మా ప్లాట్ చూసుకొచ్చుకుందామన్నా కూడా అక్కడ ఏమీ ఉండదు. ఎప్పుడు ఎవరు వస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది.
మీ పేరు?
స్కూటర్లే స్వయం ప్రభ అండి.
ఎన్ని గజాలు ఉంది అక్కడ మీ ప్లాట్?
నాకు 202 ఉన్నాయండి అక్కడ.
ఆ దుస్థితి నుంచి ఎట్లా మీరు ఎలా అనిపిస్తుంది?
మేము పాప మ్యారేజ్ కోసం అని కొన్నామండి. మాకు అది ఏమిటికి ఉపయోగం రాలేదు. బయట అప్పు చేసి పెళ్లి చేసి ఇప్పుడు దాన్ని ఏమన్నా అమ్ముకుందామన్నా 5,000కి ఇస్తావా, 5 లక్షలకి ఇస్తావా, 10 లక్షలకి ఇస్తావా అని అంటాడండి. మేము కొన్న పైసలు కూడా మాకు రావాలి. అందుకే ఇక నిన్న అందరం కలిసి సార్ని పిలిపించి ఏదో ఒకటి పరిష్కారం చేసుకుందాం అనుకుంటున్నాం.
నేను 2018లో ఫ్లాట్ కొనుగోలు చేసిన సార్. అప్పటి అంటే అప్పుడు ప్రాబ్లం క్లియర్, ఏం ప్రాబ్లం లేదని చెప్పారు, తీసుకున్నాము. తర్వాత ఏం ఇష్యూ లేదని తెలుసు. నేను 2018లో కొన్నప్పుడు ఏ ఇష్యూ లేదని తెలుసు. తర్వాత ఏంది ఇష్యూ అని తెలుసుకుంటే 2026లో బిల్డర్ వెంకటేశం అని కబ్జాలు ఉండడం తెలిసింది. దానికి ముందు ఏం జరిగిందని తెలుసుకుంటే అసలు ఇది 1885లో లేఅవుట్ అయింది. లేఅవుట్ అయిన తర్వాత సేల్ డీట్ ప్రకారం పేపర్స్ చూసుకొని మేము అమౌంట్, ఇప్పుడు నేను ఏదైతే ఫ్లాట్ కొనేటప్పుడు ఏం చూస్తాం, ఒకరి నుంచి ఒకరికి సేల్ డీట్ అయినా కరెక్ట్గా ఉన్నాయా లేవా, మేము గవర్నమెంట్కి అమౌంట్ కడుతున్నామా లేదా అని చూసి పే చేసినాం, రిసిప్ట్ కట్టినాం, రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. తర్వాత ఇది కబ్జాకు వచ్చి వెంకటేశం అంటే ఆయన నాది ల్యాండ్ అంటే 2008 అది 2018 నుంచి మేము కొనుక్కొని ఉన్నాము. ఏ రోజైతే నాది అని అంటాడు, ప్రాబ్లం ఏముంది, సరే మా దగ్గర పేపర్స్ ఉన్నాయి, నీ దగ్గర ఏముంది, నువ్వు నిరూపించుకోవడానికి మా దగ్గరికి రండి అంటే ఏ రోజు రాలే. ఎంతసేపటికి మమ్మల్ని చుట్టుపక్కల గుండాలను పెట్టించి మేము ఫ్లాట్లు క్లీన్ చేసుకుందామన్నా, సాఫ్ చేసుకుందామన్నా, ఇల్లు కట్టుకుందామన్నా, బిల్డింగ్లు వేసుకుంటే కూడా కన్స్ట్రక్షన్ లాక్డౌన్ ముందు కూడా పర్మిషన్ వస్తే కూడా పైసలు ఇచ్చి, మరి ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయండి, డబ్బులు ఇచ్చి అధికారులను కొంటున్నాడు. ప్రతి ఒక్కరిని అదుపులో పెట్టుకొని మమ్మల్ని, మాకెవరు సపోర్ట్ లేదు. సరే మీ మీద న్యాయంగా వెళ్ళి కంప్లైంట్ చేస్తే కూడా మాకు కంప్లైంట్ తీసుకోవట్లేదు, మాకు సపోర్ట్ చేయట్లేదు. ఎంతసేపు మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఏకశిల నుంచి వచ్చారనగానే పక్కకు ఉండండి, ఏకశిల నుంచి వచ్చారంటే పక్కకు ఉండండి. పెద్ద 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 ఆఫీసర్లే పట్టించుకున్నప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్ళి న్యాయం అడగాలి, ఎవరు న్యాయం చేస్తారు మాకు? సో మేమైతే దొంగ ల్యాండ్ అయితే కాదు, మా దగ్గర పేపర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మా ల్యాండ్ మేము కొనుక్కున్నాం కష్టంతో. మా జాగకు మాకు రక్షణ లేకపోతే మేము ఎవరిని అడగాలి, ఎవరిని నిలదీయాలి? మేము ఓట్లు వేసి అడిగిన మా ప్రజానాయకుడు ఉన్నాడు కాబట్టి వెళ్ళినాం, కలిసినాం, మాకు సపోర్ట్ చేసిండు, న్యాయంగా వచ్చిండు, నిలబడ్డాడు. మాకు ఈరోజు ధైర్యం అనిపిస్తుంది. ధైర్యం వల్ల ఇక నలుగురిని చూస్తే మేము చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతికే వాళ్ళం అండి. అక్కడికి పోయి ఏదైనా చూసి కొట్టి చంపేస్తే పరిస్థితి ఏంది? మా కుటుంబాలకు ఏం కావాలి? మేము ఎలా బతకాలి? మేము చిన్న డ్రైవింగ్ చేసుకొని బతుకుతా, నా పరిస్థితి ఏంది? ఇప్పుడు నా పిల్లల భవిష్యత్తు కోసం అని కొనుక్కున్నాను. ఆనాడు నేను 2018 అంటే అక్కడ పెట్టుకున్న డబ్బులు 12 లక్షలు పెట్టినాను నేను. ఈరోజు నేను ఒక 8-9 ఏళ్ళు బయట పెట్టుకుంటే వేరే దగ్గర నాకు డబ్బులు వచ్చాయి కదా. ఈరోజు అదంతా 40 ఎకరాలు ఒకసారి లేఅవుట్ అయినాక దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్ చేస్తాను. సరే నీ దగ్గర పేపర్స్ ఉన్నాయి కదా, రండి కూర్చుందాం మాట్లాడదామంటే రాడు. ఇంతకుముందు కూడా ఒక 6 నెలలు, ఒక నాకు తెలిసి ఒక 10 నెలల కింద బీహార్ వాళ్ళని ఒక 2 బస్సులలో తీసుకొచ్చి జేసీబీలు తీసుకొచ్చి కూలగొట్టబోతే మేము అందరూ లోకల్ ఉన్న వాళ్ళమంతా కలిపి ఆపినాం. ఆ రోజే పోలీస్ స్టేషన్ ఎదురుంగొచ్చి మాట్లాడమంటే లేడు, పోలీసు ఆయన ఎక్కేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటివరకు వెళ్ళిండు. నిన్న అంత సార్ కూర్చున్నాడు కదా, నిన్న ఎందుకు రాలేదు సార్? నిన్న ల్యాండ్కి రావచ్చు కదా, నీది నీ ఆధారం, నీ దగ్గర ధైర్యం ఉంది, నీ దగ్గర పేపర్లు ఉన్నాయి, పత్రాలు ఉన్నాయి కదా సార్. సార్ నిన్న పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉన్నాడు. నీ దగ్గర పేపర్సే ఉంటే, పత్రాలే ఉంటే, నీదే ల్యాండ్ అయితే నువ్వు ప్రెస్కు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఇచ్చేసినావు ఏమని నాది పేపర్ అని చెప్పేసి సార్ మీద ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నావు కదా. ఆ తప్పుడు ప్రచారం నువ్వు నిజమని నిరూపించుకోవడానికైతే నువ్వు రావాల్సింది. నిన్న నువ్వు లొకేషన్కి వస్తే నిజమా అబద్ధమా తెలిసేది కదా. సార్ నిన్న పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉన్నాడు కదా, మరి ఏం చేశారు? ఒక ప్రెస్ మీట్ ఇచ్చేగానే అది నిజమైపోతుందా? సో నిజానిజాలు తెలుసుకోవాలంటే నువ్వు రావాలి కదా. ఇంతవరకు వెంకటేశం అనే బిల్డర్ సార్ ఇప్పటివరకు రాలే. మేము ఎవరైతే కొన్నామో ఈ పైసలు పోతాయని మా రెక్కల కష్టం పోతాయని ఆ చుట్టూ పరిసర ప్రాంతాలనే రూమ్ కిరాయిలు తీసుకొని ఉంటున్నాం సార్. ఎలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఒక రోజు వస్తుందని తెలిసే వాటిని కాపాడుకోవడం కోసం మా భవిష్యత్తు మాకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు సార్. దాన్ని కాపాడుకోవడం కోసం నిరంతరం కృషి కోసం అక్కడే చుట్టూ తిరుగుతున్నాం సార్. ఇది ఈరోజు బయటకు వచ్చింది. సో నిన్న సార్ చేసింది అయితే 100% కరెక్టే, మేము దానికి మద్దతు ఇస్తున్నాం. ఇది ఎంత దూరం వదిలిపెట్టాం. ఈ భూములు మేము మంది భూములు గుంజుకోవట్లేం సార్. మేము కష్టం చేసి కొనుక్కున్న జాగా మేము వదులుకోము, ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం. ఎంత దూరమైనా నిలబడతాం సార్ వెనకాల నిలబడతాం, కొట్లాడతాం. ఏ రాజకీయ నాయకుడు ఏ లీడర్ మాకు ఇంతవరకు ఇంత సపోర్ట్ చేసింది లేదు, మాట్లాడింది లేదు. ఈరోజు మా ముందుకు ఒక నాయకుడు వచ్చిండు, ఆయన వెంబడి నిలబడతాం, ఎంత దూరమైనా వెళ్తాం. సో మేము ఎవరు బయట డబ్బులు ఇస్తే వచ్చి మాట్లాడేవాళ్ళం కూడా కాదు సార్. ప్రతి పర్సన్ ప్లాట్ కాగితాలు ఉన్నాయి. సో 2000 మందిలో అందరు బాధితులు ఉన్నారు. అక్కడ వచ్చిన జనాభా అంతా బాధితులే, ఎవరు డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు అందరు. నేను కూడా బాధితున్నే, నాకు బాధ ఉంది, నాకు ఒక ఆడవిల్లు ఉంది, కష్టం చేసుకుంటేనే బతా. సో నాకు అదే ఆధారం, అదే నా ధైర్యం. నేను కోల్పోతే ఎవరిస్తారు సార్ నాకు? సో సార్ చేసింది మాకు కరెక్ట్, మాకు ధైర్యంతో చెప్తున్నాం, మాకు కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.